Glue treatment, laser treatment, varicose వెయిన్స్కి ఏది బెస్ట్? నమస్తే ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ శ్రీధర్ దేవుని, ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ని. మనకి వారికోస్ వెయిన్స్ గురించి వచ్చే పేషెంట్స్ అందరికీ ఇచ్చే ట్రీట్మెంట్ ఆప్షన్స్లో గ్లూ థెరపీ తీసుకోవాలన్నా, లేజర్ థెరపీ తీసుకోవాలన్నా, ఎవరికి ఏ ట్రీట్మెంట్ బెటర్ అన్నది నేను ఈరోజు మీకు వివరిస్తాను. గ్లూ ట్రీట్మెంట్ లేటెస్ట్ ట్రీట్మెంట్ అంటే ఈ జబ్బుతోటి వారికోస్ వెయిన్స్ తోటి మనం అమెరికాకు వెళ్ళి కూడా లేటెస్ట్ ట్రీట్మెంట్ కావాలంటే ఇచ్చే ట్రీట్మెంట్ ఈ glue treatment. And laser treatment ఒక స్టాండర్డ్ ట్రీట్మెంట్గా అందరికీ తెలిసిన ట్రీట్మెంట్. రెండిట్లో తేడా ఎక్కడొస్తుందంటే అండి, గ్లూ ట్రీట్మెంట్లో మనం ఈ పాడైన రక్తనాళాలని ఒక స్పెషల్ గమ్ముతోటి అల్ట్రాసౌండ్ స్కానింగ్ చూసుకుంటూ క్లోజ్ చేస్తాం. లేజర్లో కాలుస్తూ ఈ రక్తనాళాలని, పాడైన రక్తనాళాలని క్లోజ్ చేస్తాం. సో ఎప్పుడైతే మనం కాల్చాల్సి వస్తుందో లేజర్లో ఒక 6 నుంచి 8 ఇంజెక్షన్స్ ఇవ్వాల్సిన అవసరం పడుతుంది. అండ్ ఈ ఇంజెక్షన్స్ వచ్చేసి కూడా తట్టుకునేటట్టే ఉంటాయి. కానీ గ్లూ ట్రీట్మెంట్లో అదే ప్రక్రియ మొత్తం కూడా 1 లేదంటే 2 ఇంజెక్షన్స్ తోటి అయిపోతుంది. అలా ప్రొసీజర్ అప్పుడు గ్లూలో సౌకర్యం అన్నది చాలా ఎక్కువ. నెక్స్ట్ ప్రొసీజర్ అయిపోయిన తర్వాత లేజర్లో మనం కాలుస్తాం, కాల్చి క్లోజ్ చేస్తాం కాబట్టి నొప్పి వాపు కొంచెం ఉండే అవకాశం కంపల్సరీ ఉంటుంది. అంటే ఒక 100 మందిలో 20 మందికి ఉండే అవకాశం ఉంటుంది. గ్లూ ట్రీట్మెంట్లో వేడి అన్న భాగమే లేదు కాబట్టి ఈ నొప్పి వాపు ఉండే అవకాశాలు చాలా చాలా తక్కువ. నెక్స్ట్ చేసిన తర్వాత కొంతమందికి లేజర్లో కాలుస్తాం కాబట్టి పక్కనుండే నరం ఎఫెక్ట్ అయ్యి కొంతమందికి మొద్దుబారినట్టు అవ్వడం, తిమ్మిరి రావడం అనేది జరుగుతుంది. గ్లూ ట్రీట్మెంట్లో కాల్చడం అన్న ప్రక్రియ లేదు కాబట్టి ఈ తిమ్మిరి రావడం అన్నది వచ్చే అవకాశమే లేదు. నెక్స్ట్ వచ్చేసి లేజర్ చేసిన తర్వాత కంపల్సరీ ఒక 2 నెలలు కంప్రెషన్ స్టాకింగ్స్ వేసుకోవాలి. కానీ గ్లూ ట్రీట్మెంట్లో ఈ స్టాకింగ్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు. అలా రెండింటిని చూసుకున్నట్టయితే ఓవరాల్గా గ్లూ ట్రీట్మెంట్తో సౌకర్యం అన్నది చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకనేసి పెద్దవాళ్ళకి, ముఖ్యంగా వయసులో ఎక్కువ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ గ్లూ ట్రీట్మెంట్ అన్నది చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే సాక్స్ వేసుకోవడం కానీ తీయడం కానీ ఉండాల్సిన అవసరం ఉండదు కాబట్టి ఈ గ్లూ ట్రీట్మెంట్ పెద్దవాళ్ళందరికీ కూడా చక్కగా సూట్ అవుతుంది. Thank you.